Welcome back. Visakhapatnam ఉమ్మడి జిల్లా టీడీపీ కార్యకర్తల సమీక్ష సమావేశంలో AP CM Chandrababu hot comments చేశారు. రాజకీయం అంటే తమాషా కాదని, మోసాలు చేసి రాజకీయం చేయకూడదన్నారు. గతంలో వైఎస్ వివేకా హత్య కేసులో తననే మోసం చేశారని గుర్తు చేశారు. వివేకా మృతిని మొదటగా గుండెపోటు అన్నారని, తర్వాత పోస్ట్ మార్టంలో గొడ్డలిపోటని తెలిసిందన్నారు చంద్రబాబు. వైసీపీ నేతలు రౌడీయిజం రవాబు చేస్తే నోరు మూయించే సత్తా టీడీపీకి ఉందన్నారు చంద్రబాబు.
తమాషా కాదు రాజకీయం అంటే. మోసాలు చేసి నేరాలు చేసి ఎదుటి వాళ్ళ మీద వేయడం కాదు. నన్నే మోసం చేశారు, మీరు చూశారు. నేనే ముఖ్యమంత్రి. ఎన్నికల సమయం 2019, తెల్లవారితో బాబాయ్ లేసిపోయాడు. ఆ రోజు సునీత, వివేకానంద రెడ్డి కూతురు, పాపం ఆ అమ్మాయి నాకు అనుమానం ఉంది, మీరు పోస్ట్ మార్టం చేయమంటే పోస్ట్ మార్టం చేస్తే ఇది గుండెపోటు కాదు గొడ్డలి వేటని పోస్ట్ మార్టంలో చెప్తే సాయంత్రానికి నాటకాల రాయుడు నాటకం మార్చేశాడు. ఎదురొస్తే తొక్కేస్తాం. ఎవరిని తొక్కేస్తారు? ఎవరు వస్తున్నారు మీకు ఎదురు అంటే? వీళ్ళు అనుకుంటున్నారు అపోజిషన్లో ఉండి రౌడీజం చేస్తాం, మొన్నటి వరకు పోలీసులు పెట్టుకొని రౌడీజం చేపించాం, ఇప్పుడు కూడా రౌడీజం చేయాలంటే ఇక్కడ ఉండేది సిబిఎన్. మీరు వెళ్ళండి, పరామర్శించండి, ఇష్యూ చెప్పండి, నాకు శక్తి ఉంటే ఆ సమస్య పరిష్కారం చేస్తా, ప్రజలకు సమాధానం చెప్తా, కన్విన్స్ చేసుకుంటా. కానీ ఆ పేరుతో రౌడీజం చేస్తా, రుబాబు చేస్తా, పోలీసుల పైన దాడి చేస్తా, ఇష్టానుసారంగా నోరు బారేసుకుంటారంటే నోరు మూయించే సత్తా తెలుగుదేశం పార్టీకి ఉంది.